నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Alto K ten V X I plus, రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది బండి కేవలం పదిహేను వేల ఎనిమిది వందలు మాత్రమే తిరిగింది. బండి మొత్తం ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. బండి కంప్లీట్ ఒరిజినల్ ఉంది. కేవలం ఇక పదహారు వేల కిలోమీటర్లు అనుకోండి, పదిహేను వేల ఎనిమిది వందలు తిరిగింది. పదిహేను వేల ఏడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు ఎందుకు తిరిగింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఇది V X I plus Alto K ten. ఈ డోర్ కూడా ఒరిజినలే ఉంది. బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. బండి మొత్తం ఒరిజినలే ఉంది. బండి వైట్ కలర్. ఈ డోర్ ఒరిజినలే. వెనకాల బంపర్కి మాత్రం ఇక్కడ ఒక రెండు చిన్న గీతలు అవుతున్నాయి. ఏ మేజర్గా అయితే ఎలాంటిది ఏం లేదు. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. జస్ట్ పదహారు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Stepney. Alto K ten V X I plus ఇది రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, తొమ్మిది నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ పదహారు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కస్టమర్ అయితే సీట్ కవర్లు వేయలేదు సార్. ఏదైతే కంపెనీ షోరూమ్ నుంచి వచ్చినాయో అవే సీట్లు ఉన్నాయి. సీట్ కవర్లు మాత్రం కంపల్సరీ వేయించుకోవాల్సిందే. ఈ డోర్ కూడా ఒరిజినలే. బండికి ఇన్సూరెన్స్ కూడా దాదాపు త్రీ ఇయర్స్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఫస్ట్ ఇయర్ ఏమో ఫుల్ వస్తుంది, నిల్ డీప్ వస్తుంది. తర్వాత ఫుల్ ఇన్సూరెన్స్ వస్తుంది. తర్వాత థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ వస్తుంది. దాదాపు త్రీ ఇయర్స్ ఉంటుంది. సింగిల్ టూ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చిండు. ఇప్పుడు ఏదైతే కొత్తగా వస్తున్న వెహికల్స్కి దాదాపు అన్నిటి కూడా టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తున్నాయి. ఆల్టో కే టెన్ ఇది. ఈ బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే. బండికి ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికల్. బానట్ కూడా ఒరిజినలే.
సార్ ఇది రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిదో నెల registration vehicle sir. Maruti Alto K ten V X I plus ఇది పదిహేను వేల ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి రెండు వేల ఇరవై ఏడు వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంటుంది. బండి ధర వచ్చేసి కస్టమర్ ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. జస్ట్ పదహారు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రెండు వేల ఇరవై నాలుగు Maruti Alto K ten vehicle. బండి ధర వచ్చేసి కస్టమర్ ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.